అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభిచంద్రావర్తవేన హిరణ్యాభ్యస్వాన్ దదనా దేవసోమ.
పురస్తాదు
ఆయుష్యం ప్రథమం చ శుభ్రం వేదం పరమస్వతేజః.
సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యముష్టాం కరిషణీం సర్వభూతానాం తామిహమర్పయే పరిమళ దివ్యశ్రీ చందనం సమర్పయామి.
చిన్న చిన్నవి కాదు.
ఆజనేతే పరాజనేదుర్వా ఆరోహ దుష్మనేః
భద్రస్య గృహాయ మే.
ఆభరణార్థం హరిద్రాచూర్ణం విలేపనాం సమర్పయామి. అక్షతైః పుష్పైః పూజయామి. పుష్పాన్యక్షరాలు పూజయామి. అగ్నయ నమః, పునమహాయ నమః,
సుతాయ నమః, కృష్ణవత్నే నమః, దేవముఖాయ నమః, సప్తయపాయ నమః, వైశ్వానరాయ నమః,
గోవిందాయ నమః, విష్ణవే నమః,
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః,
శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః.
జైశ్రీరామ్. ఎవరు మాట్లాడద్దు, ఒక 10 నిమిషాలు ఎవరు మాట్లాడద్దు, 10 నిమిషాలే పడుతుంది. ఎవరు మాట్లాడవాకండి.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః,
జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి.
వనస్పతిర్భయనానాగంధేషు సంయతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి.
దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. సాధ్యం ద్రవత్వ సంయుక్తం వంచనా యోజనం ప్రయో గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ.
భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే జ్యోతిర్నమోస్తుతే.
దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
కొబ్బరికాయ
ఓకే.
ఇవ్వండి మరి.
కాయ కొట్టేవండి.
తీసుకోండి, తీసుకోండి, కాయ తీసుకోండి. కాయ కాయ కొట్టండి, ఏముంది?
ఎప్పుడు బాగుంటుంది అది?
కాయ కాయ కొట్టండి.
ఎప్పుడు
అరే మొక్కలు అందుకున్న మాత్రం
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
భక్త మహాశయుల మనవి. ఇప్పుడు జరిగే కార్యక్రమము చాలా విశేషమైనది, అగ్నిహోత్రం కార్యక్రమము. ఈ అగ్నిహోత్రం కోసము ప్రతి ప్రతిష్టలో కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఆ రాములు వారి ఇప్పుడు దాకా కూడా మన ఎందు ఉండి అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా చేయిస్తూ ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమం కూడా ఎంతో సేపు పడదు, మనకి వెంటనే పడుతుంది. కావున భక్తులంతా కూడా అగ్నిహోత్రం ఎలా వస్తుందనేది ప్రతి ఒక్కరు కూడా చూసి తరించవలసిందిగా కోరుతున్నాము.
మృతోపస్థనమసి అగ్నిమదనిష్టాన్ దేవతాభ్యో నమః. అగ్రస్థావసరార్థం నారికేల సకల ఆద్యోపహారాన్ని నివేదయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ప్రక్షాళయం పాద ప్రక్షాళయం ఆచమనీయం సమర్పయామి.
తాంబూలార్థమక్షరాన్ సమర్పయామి. తాంబూలచందానం కరో శుద్ధ సమర్పయామి.
హారతి ఇచ్చేది.
హారతి, హారతి.
నీరాజనం.
అరే, నెయ్యి ఉందా ఇక్కడ? కొంచెం దాని మీద నెయ్యి వేయండి.
అయ్యా భజంత్రి మేళం చేయ.
భజంత్రీలు.
సమ్రాజం చ విరాజం చాభీష్యేర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యయా ముఖేతయా మాసకో
దదాతి.
ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. భజంత్రి ఆపండి. భజంత్రి.
భజంత్రి ఆపండి.
ప్రణమః పార్వతీపతయే.
పతయే హర హర మహాదేవ.
రమారమణ గోవిందో. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద. జైశ్రీరామ్, జైశ్రీరామ్, జైశ్రీరామ్. పవనసుత హనుమానికి, పవనసుత హనుమానికి, పవనసుత హనుమానికి. శ్రీమాత్రే నమః.
పూజా క్రియాదిషు యమనో సంపూర్ణదామ్యాది సత్యేవం జనమక్షరం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యజ్ఞేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం అనేన అగ్నిమద నవిష్టాన్ దేవతా ప్రీత్యర్థం ధ్యాన ఆవాహన షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః అగ్నిమదిష్టాన్ దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా కర్మణ్య విఘ్నమస్తి భవంతో బ్రువంతు.
సుప్రీతా భవంతు.
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. పూర్వోత్తరే మంగళ విశేష విశిష్టాయాం సమతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అగ్నివదనాంగత్వేన ఋత్విజం త్వామహం వృణే. అగ్నివదనాంగత్వేన ఋత్విజం త్వామహం వృణే. అగ్నివదనాంగత్వేన ఋత్విజం త్వామహం వృణే. వ్రతోస్మి కరిష్యామి యథానుజ్ఞానతః.
ఉన్నారు, కాకపోతే అప్పుడు చేస్తాను. నారాయణ గారు మామయ్య ఉన్న నారాయణ గారు పడుతున్నారు. ఒకవేళ.